Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. ఈ రోజు వీడియోలో మేము భోగి, సంక్రాంతి, కనుమ ఫెస్టివల్స్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది షేర్ చేస్తాను. మీరు చెప్పండి, పండగ మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారా? అందరూ పుట్టింటికి వెళ్ళారా? నేనైతే వెళ్ళలేదు, because అమ్మ వాళ్ళకి పండగ లేదని చెప్పి వాళ్ళనే ఇక్కడికి రమ్మన్నాము. So starting off with Bhogi. ఆ రోజు మార్నింగ్ మేము లేచేసరికి ఫైవ్ థర్టీ అయింది. మరి మా హస్బెండ్ ఎప్పుడు లేచారో తెలియదు, కానీ మేము లేచేసరికంతా మొత్తం ఇలా భోగి మంట వేశారు. స్లోగా ఇంకొకరి తర్వాత ఒకళ్ళం లేచి భోగి మంట దగ్గరికి వెళ్ళాము. బయట వెదర్ అయితే చాలా కూల్గా ఉంది, బట్ ఇక్కడ భోగి దగ్గర మాత్రం వెచ్చగా ఉండేసరికి చాలాసేపు ఇక్కడే ఉన్నాము.
అందులోకి వెళ్ళిపోక అబ్బా అబ్బా అనుకొని.
చూసారు కదా, బయట వెదర్ ఆసమ్గా ఉంది. ఇంకా నేనైతే ఇక్కడ నలుగు పిండి కలపడానికి వచ్చాను. భోగి రోజు నువ్వుల నూనెతో బాడీ మసాజ్ చేసుకుని నలుగు పిండితో స్నానం చేస్తారు కదా. ఎంతమంది ఈ ట్రెడిషన్ని ఇంకా ఫాలో చేస్తున్నారో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అలా స్నానం కోసం అంతా అరేంజ్ చేసి పెట్టాను, కానీ భోగి మంట దగ్గర వెచ్చగా ఉందని అందరూ అక్కడే నించున్నారు. సరే, ఇంకా ఈ లోపు నాకు చాలా పనుంది. ఫస్ట్ అయితే ఇటు సైడ్ మొత్తం వాకిలంతా క్లీన్ చేయాలి. ఇంకా అమ్మ వాకిలంతా క్లీన్ చేస్తే నేను ముగ్గులు వేస్తున్నాను.
ఇవాళ స్మోక్ ఇచ్చాడు. అది నాన్న.
ఇంకా పండగ కాబట్టి నాకు వచ్చిన ముగ్గులు ఇంటి చుట్టూరా ఇలా వేశాను. ఇంతకీ ముగ్గులు ఎలా ఉన్నాయో మీరే కమెంట్స్లో చెప్పాలి. సో నెక్స్ట్ అయితే ఇప్పుడు టీ ప్రిపేర్ చేశాను. మేమందరం టీ తాగాము. కాకపోతే బుజ్జిబంగారానికి పాలు అవి ఏమి ఇవ్వద్దన్నారని చెప్పేసి అంబలి ప్రిపేర్ చేస్తున్నా. And look at that bright sunlight. ఇంత వింటర్లో ఒక పక్క ఎంత చలేసినా సరే ఎర్లీ మార్నింగ్ ఆ ఫస్ట్ సన్ రేస్ డైరెక్ట్గా కిచెన్లోకి వస్తాయి. సో నేను మార్నింగ్ వంట చేసినంత సేపు లిటరల్గా ఎండలో నించున్నట్టే ఉంటుంది. చాలా హాయిగా అనిపిస్తుంది ప్రాణానికి.
ఇంకా అలా పొద్దున్న అందరి బజ్జులోకి ఏదో కొంచెం వెళ్ళిన తర్వాత ఇప్పుడు భోగి స్నానం చేయడం స్టార్ట్ చేశాము. మన ట్రెడిషన్స్ నాకు చాలా బాగా నచ్చుతాయి. Because ప్రతి ఒక్క పండగ వెనకాతల ఏదో ఒక సైంటిఫిక్ రీజనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు వింటర్స్, ఈ చల్లదనానికి స్కిన్ అంతా చాలా డ్రై అయిపోతుంది. అందుకనే భోగి రోజు నువ్వుల నూనె బాడీకి పట్టించాలని చెప్తారు. అలా చేయడం వల్ల బాడీలో హీట్ జనరేట్ అవుతుంది. ఇంకా అలానే డ్రై అయిపోయిన స్కిన్ ని మాయిస్ట్ గా ఉంచుతుంది అనమాట. అలా చెప్పుకుంటూ పోతే చాలానే రీజన్స్ ఉంటాయి. నాకు వీలైనంత వరకు మన ట్రెడిషన్స్ ని ఫాలో అవడానికి అందుకే ట్రై చేస్తాను. ఈ ఇయర్ భోగి మండే వచ్చింది కదా, సో సోమవారం శివయ్యకి పూజ చేసుకుంటానని చెప్పేసి భుజ బంగారం చేత దీపారాధన చేయించాను. కానీ ఆ తర్వాత తెలిసింది ఆ రోజు చాలా స్పెషల్ డే అని. భోగి సోమవారంతో పాటు పౌర్ణమి ఇంకా అలానే శివయ్య నక్షత్రం ఏదో కలిసిందంట. అలా అనుకోకుండా భుజ బంగారం నేను ఇద్దరం కలిసి మంచిగా శివయ్యకి పూజ చేసుకున్నాము. అండ్ ఈ twenty five years of my life లో నేను చేయలేని ఇంకొక పని కూడా భోగి రోజు చేశాను. ఏమంటే గొబ్బిళ్ళు పెట్టాను. గొబ్బిళ్ళు పెడతారన్న విషయం నాకు తెలుసు, ఎందుకంటే రేణుపాప చిన్నప్పుడు ఒకసారి అమ్మ ఎప్పుడో పెట్టించింది నా చేత. అంతే, ఆ తర్వాత ఎప్పుడు పెట్టలేదు. కానీ ఈరోజు మార్నింగ్ అమ్మతో మాట్లాడుతున్నప్పుడు చెప్పానన్నమాట, ఇలా ముందు రోజు నైట్ ఆవు వచ్చింది, అన్నం పెడితే తినేసి చక్కగా ఇంటి ముందే ఆవు పేడ వేసి వెళ్ళిందని. అందుకే బ్యాక్ సైడ్ వాకిలి కడగలేదు, ఇప్పుడు కడిగి ముగ్గు పెడుతున్నామని చెప్పాను. ఇంకా అప్పుడు అమ్మ చెప్పింది, లేదు ఆ ఆవు పేడ తెచ్చుకొని మంచిగా గొబ్బిళ్ళు చేసి పూజ చేసుకో అన్నది. సో ఇంకా అమ్మ చెప్పినట్టే చేస్తున్నాను. అందరూ ఆవు పేడ కోసం వెతుక్కుంటూ వెళ్తారు ఎక్కడుందా అని. అండ్ కొంతమంది బయట ప్లేసెస్ వాళ్ళు అదే పనిగా కొనుక్కుంటారంట గొబ్బెమ్మలు పెట్టడానికి. కానీ నాకు ఆ కష్టం ఏది లేకుండా మంచిగా శివయ్యే ఆవుని ఇంటి ముందుకు పంపించారేమో.
కిషోర్ గారు, కిషోర్ గారు, టైం ఎంత ఇప్పుడు?
ఇలా గుమ్మం ముందు వేసిన ముగ్గులో గొబ్బెమ్మలు పెట్టేశాను. నెక్స్ట్ అయితే టిఫిన్ ప్రిపేర్ చేశాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కి dosa along with Bombay chutney. Tiffin తినేసిన తర్వాత నా ఇయర్ రింగ్స్ కూడా చేంజ్ చేస్తున్నాను. యాక్చువల్గా నాకు గోల్డ్ కొనుక్కోవడం ఇష్టము, కానీ వేసుకోవడం ఇష్టం లేదు. నేను గోల్డ్ ఎందుకు పర్చేస్ చేస్తానంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం, అంతేగాని ఊరికే బంగారం వేసుకొని తిరగాలంటే నాకు చిరాకు. నాలా ఎంతమంది ఉన్నారో కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ అయితే మధ్యాహ్నం లంచ్ లోకి సింపుల్ గా ఇలా టొమాటో పప్పు ప్రిపేర్ చేసేసాను.
ఇంక ఈ లోపు వియాన్ గాడు ఇంకా డాడీ జాతరకి వెళ్ళారు. అక్కడ షుగర్ కేన్ అమ్ముతేను తీసుకున్నారంట. నేనెప్పుడు షుగర్ కేన్ తినలేదు, కానీ ఆ రోజు డాడీ చెప్పారు చాలా స్వీట్గా ఉంది ఒకసారి ట్రై చేయంటే తిన్నాను. నిజంగానే చాలా బాగుంది. వంటంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను మా డాడీ హస్బెండ్ కలిసి వైజాగ్ వెళ్తున్నాము ఒక చిన్న పని ఉండి. సో వెళ్ళే వేలోని ఆంధ్ర యూనివర్సిటీ దగ్గర ఎగ్జిబిషన్ పెడితేను చూస్తున్నాము. ఈ ఎగ్జిబిషన్ చాలా బాగా ఆర్గనైజ్ చేశారు, మెయిన్ గా విలేజ్ థీమ్ లో అంట. మేము కూడా వెళ్దాం అనుకున్నాం, కాకపోతే పండగ త్రీ డేస్ మాత్రమే ఈ ఎగ్జిబిషన్ ఓపెన్ లో ఉంది, ఆ తర్వాత క్లోజ్ చేసేసారు. పాపం మా అమ్మ వాళ్ళు కూడా ఇక్కడ మా ఇంటికి వచ్చేసారు కదా పండగ అని చెప్పి వాళ్ళు వెళ్దాం అనుకున్నారు. అందుకని ఇంకా పండగ అయిన నెక్స్ట్ డేనే వెళ్ళిపోయారు. కాకపోతే అప్పటికే ఇది క్లోజ్డ్ అంట. ఇంకా అలా వైజాగ్ లో ఒక చిన్న పని ఉంటే చూసుకొని మళ్ళీ మేము రిటర్న్ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. భోగి రోజు సాయంత్రం పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. యాక్చువల్ గా భుజ బంగారానికి ఫైవ్ ఇయర్స్ వరకు పోసాము, కానీ ఇయర్ సిక్స్ వచ్చేసింది కదా, అందుకనే ఇంకా భోగి పళ్ళు ఏం పోయలేదు. చూస్తుండగానే భోగి పండగ అయిపోయింది. నెక్స్ట్ సంక్రాంతి కోసం ప్రిపరేషన్స్ అన్నమాట. నైట్ ఇంకా మా హస్బెండ్ మళ్ళీ వాకిలంతా నీట్ గా క్లీన్ చేస్తే, భోగి రోజు ఏదో చాక్ పీస్ తో ముగ్గు వేశాను, కానీ ఇప్పుడు సంక్రాంతికి కలర్స్ తో ముగ్గులు వేయాలంట. Night almost two o'clock వరకు కూర్చొని కష్టపడి ముగ్గు వేస్తే పొద్దున్న లేచి చూసేసరికి కృష్ణయ్య పాదాల్లాగా మా పొట్టిది మొత్తం దాని కాళ్ళతో తొక్కేసింది. పొట్టిది తచ్చాడుతుందనే విషయం మర్చిపోయాను, అందుకనే కలర్స్ తో వేసాను, లేకపోతే జస్ట్ చాక్ పీస్ తో వేసేదాన్ని. ఇదన్నమాట మా సంక్రాంతి ముగ్గు. ఎలా ఉందో మీరే కామెంట్స్ లో చెప్పాలి. అండ్ సంక్రాంతికి మోస్ట్ ఇంపార్టెంట్ మేము పెద్దలకి బట్టలు పెడతాము. దీపం పెట్టినప్పుడు బయట నుంచి ఎన్ని స్వీట్స్ వాళ్ళకి ఇష్టమైనవి తీసుకొచ్చి పెట్టినా సరే ఇంట్లో కొన్ని వెరైటీస్ కుక్ చేయాల్సి ఉంటుంది. ఏం కుక్ చేసాము అనేది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే కటింగ్ కోసం అన్ని వెజిటేబుల్స్ తీసుకొచ్చి పెట్టేశాను. నేను కట్ చేస్తూ ఉన్నాను. ఈ లోపు మా హస్బెండ్ టిఫిన్ తినిపించేస్తున్నారు. ఈ రోజు వంటతో పాటు పూజ అంతా కూడా నేనే చూసుకున్నాను, ఎవ్వరి హెల్ప్ లేకుండా ఒక్కదాన్నే చేసుకున్నా. అప్పుడప్పుడు మా హస్బెండ్ వచ్చి హెల్ప్ చేశారులేండి. అమ్మ వాళ్ళు మాత్రం ఇన్వాల్వ్ అవ్వలేదు, because వాళ్ళకి మైల్ ఉంది కాబట్టి. ప్రతి సంవత్సరం ఇలా పండగలకి బూరెలు గారెలు వేసే డ్యూటీ మా అత్తేది. అంటే బేసిక్గా తను అన్ని సరిపోయాయా లేదా, ఎలా చేయాలి ఏంటి అని చెప్తే నేనే చేసేదాన్ని. తన సపోర్ట్ బ్యాక్ ఎండ్ లో ఉండేది. కాకపోతే ఇప్పుడు తన సపోర్ట్ కూడా లేకుండా నేను ఒక్కదాన్నే చేసుకోవడం కదా, బూరెలు అవి ఎలా వస్తాయేమో అనుకున్నాను. పొద్దున్నే దీపం పెట్టేయాలేమో అని హడావిడిగా పనులు చేస్తున్నప్పుడు మా హస్బెండ్ వచ్చి చెప్పారు, నువ్వేం కంగారు పడకు, ఈ రోజు దీపారాధన ఆఫ్టర్నూన్ టూ తర్వాత చేయొచ్చంట అని చెప్తే ఇంకప్పుడు స్లోగా వంట చేస్తూ ఉన్నాను. వంట అంతా కంప్లీట్ అయ్యేసరికి క్వార్టర్ టు వన్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు పూజ దగ్గరకంతా అరేంజ్ చేయాలి. అండ్ ఇదిగోండి, హీఈస్ my మామయ్య, the pillar of this house. తను చనిపోయి ఎయిట్ ఇయర్స్ అయినా సరే ఈ ఇయర్ మా మామయ్య గారు చాలా హ్యాపీగా ఉండుంటారు, because మా మామయ్య గారి డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయింది. Not only his dream, everyone in this family used to dream for my husband's marriage. Even నేను కూడా ఒక స్టేజ్ లో మామయ్యకి పెళ్ళైపోతే బాగుండు కదా అనుకున్నాను. కానీ నో వన్ ఎక్స్పెక్టెడ్ that నేనే ఈ ఇంటికి కోడలుగా వస్తానని. ఈ ఇంటికి కోడలుగా రావడమే కాదు, ఈ సంవత్సరం మా మామయ్యకి అన్ని నా చేత్తో వండి పెట్టాను. ఇలా పెద్దలకి వంట చేసి పెట్టినప్పుడల్లా నాకు ఒకటే బాధ, వాళ్ళు బ్రతికున్నప్పుడు నేను వంట చేసి పెట్టలేకపోయానే అనుకుంటాను. ఎవ్రీ ఇయర్ మా నాన్నమ్మ కోసం అలా ఫీల్ అయ్యేదాన్ని, కానీ ఈ ఇయర్ మా మామయ్య గారి కోసం కూడా ఫీల్ అయ్యాను. ఇంకా మా మామయ్య గారు ఈ ఇయర్ చాలా హ్యాపీగా ఉన్నారని నేను ఎంత కాన్ఫిడెంట్గా చెప్పడానికి కూడా రీజన్ ఉంది. ఏంటంటే పూజ దగ్గరికి నేను అంతా అరేంజ్ చేస్తున్నప్పుడు మా అత్తగారు వచ్చి చూసి మా మామయ్య గారి గురించి చెప్పడం స్టార్ట్ చేశారు. నేనేమో మా అమ్మ ఎన్నిసార్లు చెప్తా మామ అని చిరాకు పడ్డాను. ఈ లోపు మా నాన్న ఇదంతా చూసి నా మీద సీరియస్ అయిపోయారు. నేనేమో డాడీ మా అమ్మ చాలా సార్లు ఈ విషయం చెప్పింది డాడీ, మళ్ళీ కొత్తగా చెప్తుంది డాడీ అంటాను నేను. కానీ మా నాన్నేమో చెప్పినప్పుడు వినాలి కదా అని మా నాన్న. ఈ లోపే తాప్మని ఒక సౌండ్ ఏంటా అని చూస్తే మా మామయ్య గారి ఫోటో నుంచి లెఫ్ట్ సైడ్ ఒక ఫ్లవర్ పడి డైరెక్ట్ గా వాటర్ లో పడింది. అది కూడా మనిషి ఇసిరితే ఎలా సౌండ్ వస్తుంది అంత సౌండ్ వచ్చింది. అప్పుడు అనుకున్నాము మా మామయ్య గారికి నా బాధ అర్థమైంది అని. చాలా హ్యాపీ అయిపోయాం. కాకపోతే అప్పుడు మా హస్బెండ్ లేరనమాట. తను పూజ దగ్గరికి ఇంకొన్ని కావాల్సిన ఐటమ్స్ ఉంటేను లాస్ట్ మినిట్ షాపింగ్కి వెళ్ళారు. ఈ లోపు నేను పూజ దగ్గరికి అంతా అరేంజ్ చేస్తున్నాను. మేము తీసుకున్న కొత్త బట్టలన్నీ పెద్దల పేర్లు చెప్పి పూజ దగ్గరే పెడతాము. ఇంక ఇలా వండిన వంటలన్నీ విస్తరాకులో వేసి పెడతాము. ఈ రోజు అన్నం, పెసరపప్పు, కలగూర, పరవాన్నం, పులిహోరతో పాటు బూరెలు చేశాను. ఇందాక ఫ్లవర్ మా మామయ్య గారి ఫోటో మీద నుంచి పడిందని చెప్పాను కదా, ఇక్కడ చూడండి మామయ్య గారి ఫోటో దగ్గర లెఫ్ట్ సైడ్ ఒక ఫ్లవర్ లేదు, ఎల్లో కలర్ది. అది మీకు కిందన గ్లాస్ లో కనిపిస్తుంది. సో అలా ఆ ఫ్లవర్ అయితే కిందన పడింది. ఈ లోపే మా హస్బెండ్ వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత దీపారాధన మొత్తం ఆయన చేత చేయించాను, because మా మామయ్య గారి ముద్దుల కొడుకు కాబట్టి. ఇలా ఈయన దీపారాధన చేస్తున్నప్పుడు ఇంకొక ఫ్లవర్ కిందన పడింది. ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలు, కాకపోతే ఇవే చాలా హ్యాపీనెస్ ని ఇస్తాయి తెలుసా. మీరు ఏదైనా సరే ఎక్కువ ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా ఉంటే ఏ చిన్నదైనా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
దండం పెట్టుకో తాతయ్య.
ఇంకా అలా దీపారాధన చేసిన తర్వాత అందరం ఇంకా లంచ్ చేసేసి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ రెడీ అయ్యి తీర్థానికి వచ్చాము. ఇక్కడ మేముండే ఊర్లోని ప్రతి ఇయర్ సంక్రాంతికి ఇంకా తర్వాత కనుమ రోజు అనుకుంటాను, ఈ టూ డేస్ తీర్థం జరుగుతుంది. తీర్థంలో ఒక సైడ్ అంతా ఇలా షాపింగ్ తో పాటు కిడ్స్ ప్లే జోన్ ఉంటుంది. అండ్ ఇంకొక సైడ్ ఏముంటది అన్నది నేను రేపు వెళ్ళి చూపిస్తాను, ఎందుకంటే ఈ రోజు జస్ట్ షాపింగ్ వరకే కవర్ చేసాము.
వెళ్తూ అమ్మా, వెళ్తూ. ఆ? ఏముంటాయి అక్కడ ఫోటోలు?
ఇలా తీర్థానికి రాగానే ఫస్ట్ వియాన్ గాడి చేత కొన్ని గేమ్స్ ఆడించాము. వాడు కొంచెం హ్యాపీ అయిపోయాడు. అందుకనే నెక్స్ట్ షాపింగ్ అంతా మేము కొంచెం ప్రశాంతంగా చేసుకోగలిగాము. లేకపోయి ఉండుంటేనా వాడు ఫుల్ క్రాంకీ అయిపోతాడు. వాడికి షాపింగ్ అంటే అసలు నచ్చదు.
ఒకసారి.
ఏది ఇదా? చిన్నవి కూడా ఉన్నాయి.
ఇలా షాపింగ్ ఏరియాస్కి వెళ్ళినప్పుడు మనం మెంటల్గా ఫిక్స్ అయిపోవాలి, ఏం కావాలంటే అవి మాత్రమే తీసుకుందామని. లేకపోతే అనవసరమైన స్టఫ్ అంతా తీసుకుని ఊరికే ఇంట్లో డంప్ చేస్తూ ఉంటాము. నేను ముందే మెంటల్గా ఫిక్స్ అయిపోయాను, నాకు కావాల్సిన ఐటమ్స్ ఏవైతే అవసరమో అవే తీసుకుందాము, లేకపోతే ఇంకా ఏమీ షాపింగ్ చేయకూడదు అని. అందుకనే ఏం షాపింగ్ చేయలేదు. కాకపోతే ఇక్కడ కృష్ణయ్య రాధమ్మ బొమ్మ ఒకటి బాగా నచ్చింది, తీసుకుందాం అనుకున్నాను, కానీ కాస్ట్ ఎక్కువ చెప్పారని వదిలేసా.
ఇదేదో నాకు సంబంధించిందే ఉన్నట్టుంది. ఆగాగాగు.
ఇంకా అలా షాపింగ్ అంతా చూసుకుంటూ బయటకు వచ్చేసాము. ఇక్కడ ఫుడ్ కోర్ట్ లా అరేంజ్ చేస్తేను మా హస్బెండ్ ఐస్ క్రీమ్స్ మా కోసం తీసుకున్నారు. ఇంకా అలానే బుజ్జిబాబు కోసం ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకున్నారు. ఇంకా షాపింగ్ అంతా చూసుకొని రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు నాకు ముగ్గులు స్టెన్సిల్స్ అవి కనిపించాయి. నాకు ఎట్లనో ముగ్గులు రావు కాబట్టి ముగ్గు స్టెన్సిల్ తో పాటు ఒకటి వేరే తీసుకున్నాను, అది మీకు నెక్స్ట్ వీడియోస్ లో చూపిస్తాను. ఇంకా అలానే పూజ గది దగ్గర వేయడానికి అని చెప్పేసి ఈ ముగ్గు స్టిక్కర్ ఒకటి తీసుకున్నా. దీని కాస్ట్ ట్వంటీ రూపీస్. ఏం లేదు, జస్ట్ అలా పీల్ చేసేసి స్టిక్కర్ అతికించేయడమే. ఇంకా అలా తీర్థానికి వెళ్ళొచ్చి మంచిగా డిన్నర్ చేసేసి అందరం రెస్ట్ తీసుకున్నాం. ఇంకా అలా సంక్రాంతి కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కనుమ రోజు మార్నింగ్
ఉండాలా, నూరేళ్ళు చల్లగా ఉండాలా, కుటుంబం బాగుండాలా. సంక్రాంతి శుభాకాంక్షలు. అయ్యో సో మీ ఇంటికాడికి కళ.
ఏ.
భోగి సంక్రాంతి ఈ రెండు రోజులు మొత్తం వాకిల్లో ముగ్గులు వేసేసరికి దెబ్బకి నా కాళ్ళు చేతులు పట్టేశాయి. అందుకనే కనుమ రోజు ఇంకా మళ్ళీ స్పెషల్ గా ముగ్గు అంటూ ఏం వేయలేదు, సంక్రాంతికి వేసిందే ఉంచేసా. భోగి సంక్రాంతి ఈ టూ డేస్ నాన్ వెజ్ తినము, కానీ కనుమకి నాన్ వెజ్ తిన్న రోజు అయితే మాత్రం కంపల్సరీ నాన్ వెజ్ కుక్ చేసుకుంటాము. ఇంకా ఈ సంవత్సరం వెన్స్డే వచ్చింది కాబట్టి మంచిగా నాన్ వెజ్ కుక్ చేసుకున్నాం. ఇంకా మేమేం స్పెషల్స్ కుక్ చేసుకున్నామంటే గారెలు, చికెన్ కర్రీతో పాటు బగారాన్నం కుక్ చేసా. ఏమైనా స్వీట్ లాగా ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, కానీ అప్పటికి చాలా నీరసం అయిపోయాను. అందుకనే ఫుల్ రెస్ట్ తీసుకుని మళ్ళీ ఈవినింగ్ లేచి అప్పుడు లంచ్ చేసా. ఇంకా ఈ రోజుతో తీర్థం లాస్ట్ అన్నారని చెప్పేసి మళ్ళీ కొంచెం రెడీ అయ్యి తీర్థానికి వచ్చాము. నిన్న అటుపక్క షాపింగ్, కిడ్స్ ప్లే జోన్ అంతా చూసాం కదా. ఈ రోజు టెంపుల్ సైడ్ ఇలా డాన్సులతో పాటు రామాలయాన్ని కూడా నీట్ గా డెకరేట్ చేశారు. స్వామివారి దర్శనం చేసుకోవడానికి వెళ్దామని చెప్పేసి వచ్చాం.
కాసేపు అలా డాన్సులు చూసిన తర్వాత ఇదిగోండి ఇప్పుడైతే మా ఊరి రామాలయానికి వచ్చాము. మంచిగా స్వామివారి దర్శనం చేసుకుని ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళేటప్పుడు కృష్ణయ్య బొమ్మ నిన్న చూశాను కదా, అది కూడా కొనుక్కున్నాను. ఇంటికి వెళ్ళి చూసేసరికి అమ్మ అత్తయ్య ఇద్దరు కలిసి జంతికల కోసం పిండంతా కలిపి పెట్టేశారు. యాక్చువల్గా పండగంటేనే పిండి వంటలు కదా, కానీ ఈ సంవత్సరం నేను ఎటువంటి పిండి వంటలు కుక్ చేయొద్దని చెప్పాను. Because బాబుగాడికి ఇలా ఆయిల్ ఫుడ్ ఏది పెట్టొద్దని చెప్పారు. ఇంట్లో వండినా అవి చూసినా తినాలనిపిస్తుంది, అందుకనే ఇంకా ఏం వండొద్దని చెప్పాను. కానీ అమ్మ వాళ్ళు రేపు ఉదయం వెళ్ళిపోతానన్నారు. సో అట్లీస్ట్ మాకైనా తినడానికి ఉంటాయి కదా అని చెప్పేసి జస్ట్ ఒక రెండు పావులు బియ్యం పిండితో చేశారనమాట. నేను ఉన్నప్పుడు చేస్తే ఎక్కడ వద్దనేస్తానేమో అని నేను తీర్థానికి వెళ్ళినప్పుడు కామ్గా కలిపేశారనమాట. వచ్చేసరికి ఆల్రెడీ జంతికలు వేస్తున్నారు. అండ్ అమ్మ వాళ్ళు ఎప్పుడు జంతికలు చేసినా పిండి అదే పనిగా మిల్లాడిస్తారు. కానీ ఇది అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్ కదా, అందుకనే ర్యాండమ్ గా బియ్యం పిండి శనగపిండి ఏదో కలిపి చేశారు. కానీ ఇవే టేస్టీగా ఉన్నాయి తెలుసా. ఎప్పుడైనా మనం ఎక్కువ ఎక్కువ ప్రిపేర్ చేసుకున్నప్పుడు అంత టేస్ట్ అనిపించవు. ఈ రోజు చాలా కొంచెం బ్యాటర్ చెప్తున్నాను కదా, జస్ట్ ఒక రెండు పావులు బియ్యం పిండితో చేసింది, కానీ ఇవే చాలా టేస్టీగా అనిపించాయి. వియాన్ బాబుకి మా అమ్మ వేసిన జంతికలు అంటే చాలా ఇష్టము. కాకపోతే ఇప్పుడు వాడు తినకూడదు, అదొక్కటే చిన్న బాధ. మాకు కూడా వాడికి పెట్టకుండా తినాలి అనిపించలేదు, అందుకనే వాళ్ళనే ఉంచేసాం. వాడు తిన్నప్పుడు వాడితో పాటు కూర్చొని తింటాము. ఈ జంతికలు చాలా టేస్టీగా ఉన్నాయి. రెసిపీ కావాలంటే చెప్పండి, అమ్మని కనుక్కొని నెక్స్ట్ టైం చేసినప్పుడు డెఫినెట్గా వీడియోలో చూపిస్తా. ఇంకా అలా లేడీస్ అందరూ కిచెన్ లో చాలా బిజీగా ఉన్నారు. బట్ వియాన్ బాబు వాళ్ళ తాతయ్య మాత్రం ఆడుకోవడానికి వెళ్తున్నారు. ఇంకొక సైడ్ మా అత్తయ్య డిన్నర్ చేస్తున్నారు. ఈ లోపు నేనైతే కృష్ణయ్య బొమ్మని అరేంజ్ చేస్తున్నాను. నిన్న ఎక్కువ ప్రైస్ చెప్పారని తీసుకోలేదు కదా, ఈ రోజు వెళ్ళినప్పుడు కొంచెం తగ్గిస్తారేమో అనుకున్నా, కానీ అస్సలు కాదు, రూపాయి కూడా తగ్గించలేదు. మా హస్బెండ్ని అడిగాను నాకు ఇది కావాలి అని. సరేలే ఎంతైతే ఏముంది, నీకు నచ్చింది కదా తీసుకో అన్నారు. అంతే, ఇంకా వెంటనే కృష్ణయ్య బొమ్మ తీసుకున్నాను. ఇది నాకు చూడగానే బాగా అనిపించింది, అంటే కృష్ణయ్య మంచిగా నవ్వుతూ కలగా కనిపించారు. సో ఇంకా ఇదే తీసుకున్నాను. అండ్ ఆ రోజు నైట్ డిన్నర్ కి అక్క వాళ్ళని ఇన్వైట్ చేశాము. సో వాళ్ళు కూడా వచ్చారు. కాకపోతే ఇంకా నైట్ వీడియో ఏమీ షూట్ చేయలేదు. అలా అందరం ఒక మంచి ఫ్యామిలీ టైం స్పెండ్ చేశాము. కాకపోతే ఈ సంవత్సరం మా పిన్ని వాళ్ళు రాలేదు, because ఎవరు ఇండివిజువల్ లైఫ్ లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఒకళ్ళేమో చిన్నోళ్ళతో బిజీగా, అండ్ ఇంకొకళ్ళేమో మా చెల్లి ప్రెగ్నెంట్ అని చెప్పాను కదా, చిన్న పిన్ని అక్కడే ఉంది, అందువల్ల ఎవరూ రాలేదు. బట్ మా అక్క వచ్చింది కాబట్టి కొంచెం అందరం కలిసి మంచిగా ఫ్యామిలీ టైంని స్పెండ్ చేసాం. మా సంక్రాంతి అయితే ఇలా జరిగింది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more videos. And ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.